ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని సింహాచలం దేవస్థానంలోని విశాఖ దగ్గర ఉన్నటువంటి సింహాచలం దేవస్థానంలో ఘోర విషాద సంఘటన చోటు చేసుకుంది. తొమ్మిది మంది అయితే కనుక కన్నుమూశారు. చంద్రబాబు తీవ్ర దిగ్భ్రాంతి, సంచలన నిర్ణయం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. సింహాచలం అప్పన్న స్వామి సన్నిధిలో ఘోర అపశృతి చోటు చేసుకుంది. అర్ధరాత్రి కురిసిన భారీ వర్షానికి గోడ కూలిపోయి ఏడుగురు మృతి చెందగా పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. అయితే ఇప్పుడు ఇది ఏడుగురు కాస్త మృతుల సంఖ్య పెరిగి తొమ్మిది మందికి అయితే చేరుకుంది. ఇక సింహాచలంలోని చందనోత్సవం సందర్భంగా అప్పన్న స్వామి నిజస్వరూపాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. మంగళవారం అర్ధరాత్రి దాటాక కురిసిన భారీ వర్షానికి మూడు వందల రూపాయలు క్యూ కాంప్లెక్స్ వద్ద ఉన్నటువంటి ఇరవై అడుగుల సిమెంట్ గోడ కుప్పకూలిపోయింది. ఈ ప్రమాదంలో ఏడుగురు భక్తులు మరణించగా మరో నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. ఇప్పుడు ఆ సంఖ్య తొమ్మిది మందికి చేరుకుంది మృతుల సంఖ్య. ప్రమాదంపై సమాచారం అందుకున్న ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు రంగంలోకి దిగి సహాయక చర్యలు చేపట్టాయి. హోంమంత్రి వంగలపూడి అనిత, విశాఖ కలెక్టర్ అలాగే సిపి శంఖబ్రత బాగ్చి సంఘటనా స్థలానికి చేరుకున్నారు. కలెక్టర్ హరి హరేంద్ర ప్రసాద్ గారు కూడా. సో ఇవి ఏర్పాటు ఇవన్నీ కూడా మిగిలిన వారికి ఎవరైతే తీవ్రంగా గాయపడారో వారిని అయితే కనుక విశాఖ కేజీహెచ్కి తీసుకెళ్లి అయితే చికిత్స అందజేస్తున్నారు. మృతి చెందిన వారిలో ముగ్గురు మహిళలు, ఐదుగురు పురుషులు ఉన్నారంటున్నారు. మంగళవారం అర్ధరాత్రి దాటిన తర్వాత సింహాచలంలో భారీ వర్షం కురిసింది. ఈ క్రమంలోనే సింహగిరి బస్టాండ్ నుంచి పైకి వెళ్లే మార్గంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద మూడు వందల రూపాయల టికెట్ క్యూ లైన్పై సిమెంట్ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. అనంతరం ఎన్డీఆర్ఎఫ్ సిబ్బంది, అధికారులు సహాయక చర్యలు చేపట్టారు. ఇప్పుడు ఈ ఘటనపై అయితే కనుక ముఖ్యమంత్రి చంద్రబాబు విచారణకు ఆదేశం ఇచ్చారు. ఘటనలో మృతి చెందిన కుటుంబాలకు ఇరవై ఐదు లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా ప్రకటించింది ఏపీ ప్రభుత్వం. అదేవిధంగా గాయపడిన వారికి మూడు లక్షల రూపాయల చొప్పున పరిహారం అందజేయనుంది. అదేవిధంగా బాధిత కుటుంబ సభ్యులకు దేవాదాయ శాఖలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇవ్వాలని నిర్ణయించింది. సింహాచలం ప్రమాదంపై సీఎం చంద్రబాబు విచారణకు ఆదేశించారు. ఈ మేరకు ముగ్గురు సభ్యులతో కూడిన విచారణ కమిటీని కూడా ఏర్పాటు చేశారు.